కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలని కోరుతూ సిపిఎస్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్ చౌరస్తా వద్ద సిపిఎస్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు పాల్గొని సంఘీభావం తెలిపారు.
ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ ఐక్యత, పాత పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ సిపిఎస్ రద్దు, సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ విధానాన్ని, పాత పెన్షన్ ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఉపాధ్యాయ వర్గాలకు తీరని అన్యాయం చేస్తున్న ఈ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని ఉద్యోగులం, ఉపాధ్యాయులం అందరం కలిసి ఈరోజు ఇక్కడ సిపిఎస్ అనే మహమ్మారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయిన ఏ ఒక్క ఉద్యోగికి కూడా భద్రత అనేది లేకుండా పోయింది. ఈ నూతన పెన్షన్ విధానం వల్ల ఎలాంటి కుటుంబానికి ఎలాంటి భద్రత లేకుండా పోయింది. మధ్యలో ఏదైనా ఉద్యోగ సర్వీస్ చేసేటప్పుడు ఉద్యోగికి ఏదైనా జరిగితే గవర్నమెంట్ ఓన్లీ అంత్యక్రియల ఖర్చు ఇచ్చి మాత్రమే చేతులు దులుపుకోవడం జరుగుతుంది. మిగతా ఎలాంటి గ్రాట్యుటీ లేదు, డెత్ గ్రాట్యుటీ అనేది లేదు, రిటైర్మెంట్ గ్రాట్యుటీ అనేది లేదు. పాత పెన్షన్ విధానం లోపల ఉంటున్నాయంటే ఆ రిటర్న్స్ పైన వచ్చే అమౌంట్ ఆసరా పెన్షన్ కంటే తక్కువగా ఒక ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు రావడం జరుగుతుంది. ఈ మధ్య రీసెంట్గా ఒక రెండు వేల పదిహేను లోపల ఒక ఎంప్లాయీ రిటైర్ అయితే అతనికి ఇప్పటికీ ఎలాంటి ఆర్థిక ప్రయోజనాలు రాలేదు. వచ్చే పెన్షన్ కూడా ఒక వెయ్యి రూపాయలు ఉంటే ఆ వెయ్యి రూపాయల పెన్షన్ తోటి వాళ్ళ భార్య పిల్లలను ఎలా ఎలా కుటుంబాన్ని ఎలా పోషించుకోగలుగుతారు? ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు తీరని అన్యాయం చేస్తున్న ఈ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని వెంటనే రద్దు చేయాలని మన Telangana state contributory pension scheme employees association తరఫున అందరినీ కలుపుకొని రాష్ట్రంలో ఉన్న లక్ష ఇరవై వేల మంది సిపిఎస్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ని కలుసుకొని ఒక ఉద్యమం తీసుకువచ్చి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధ పునరుద్ధరించుకోవాలని మేమందరం డిమాండ్ చేస్తున్న తారీఖు లోపల ఫిబ్రవరి ఇరవై ఆరు తారీఖున నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లోపల ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సిపిఎస్ మిత్రులందరూ సిపిఎస్ మిత్రులందరూ ఆ శంఖారావానికి తరలివచ్చి మన మన ఆకాంక్షను మన ఆకాంక్షను గవర్నమెంట్కు తెలియజేద్దాం. దీనికి అన్ని సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరం కలిసికట్టుగా పోరాటం చేసి మన పాత పెన్షన్ విధానాన్ని సాధించుకుందాం. ఉద్యోగుల ఐక్యత.
సీనియర్ టీచర్స్ సహకారం కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాం. ఈ సిపిఎస్ విధానం వల్ల చాలా మేము తర్వాత రిటైర్ అయిన తర్వాత ఎటువంటి బెనిఫిట్స్ లేకపోగా చాలా వరకు నష్టపోతున్నాము. అందువల్ల ప్రభుత్వం గుర్తించి ఎన్నో ఏళ్ళు మేము ప్రభుత్వ ఉద్యోగిగా, ప్రభుత్వ సేవకులుగా ఎన్నో రకాలుగా సేవలు చేసి దానికి తగిన గుర్తింపు లేకపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించుకొని మా సేవల్ని గుర్తించి ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని.